ఇచ్చారా, లేకపోతే దాని పేరేమంటారు, చేయూతకి ఇచ్చారా, ఏదో ఒక సంక్షేమ పథకపు డబ్బులు ఉన్నాయి కదా, ఇది ఫస్ట్ కిస్తీ కింద కట్టాడు, అంటే డౌన్ పేమెంట్ కింద కట్టి బిగిన్ చేశాడు. ఆ తర్వాత ఈ కిస్తీలు 3-4 ఏళ్ళు కట్టుకొచ్చాడు. ఇప్పుడు అతని చేతిలో డబ్బులు లేదు, ఎట్లా కడతాడు, ఏ విధంగా ఉంటుంది? ఇక్కడ సమస్య. కిస్తీ ఇప్పుడు ఒకవేళ ఏమన్నా 4 రూపాయలు సంపాదించుకున్నా కిస్తీ కట్టుకోవడానికి ఉంటుంది కానీ కొనుగోలు ఉండదు. కిస్తీ కట్టుకుంటే మీకు ఇక్కడ పన్ను రాదు, కొనుగోలు చేసినప్పుడు పన్ను వస్తుంది. పన్ను లేనప్పుడు ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? ఇది ప్రాక్టికల్ సమస్య.
హ్మ్.
అంటే పేదవాడి చేతిలో డబ్బులు ఆడుతూ ఉండాలి, ఇక్కడ మిస్ అవుతోంది ప్రభుత్వం.
హ్మ్.
సంక్షేమ పథకాలు అన్న అంటే మీరు అన్నారు ఇందాక సంపద సృష్టి అన్నటువంటి, ఇది మాటకి పరిమితం అవుతుండటం కాదు, ఇది నిజం.
హ్మ్. హ్మ్.
ఆయన చెప్తున్న సంపద సృష్టి. ఈ సంపద ఎవరికి సృష్టించబడుతోంది? రాష్ట్ర ఖజానాకు కాదు, రాష్ట్ర ప్రజలకు కాదు, రాష్ట్ర ప్రభుత్వానికి కాదు, వ్యక్తులు సంపద సృష్టించబడుతున్నారు. మద్యం వ్యాపారం చేసేవాడికి సంపద వస్తుంది, బారు నడిపేవాడికి సంపద వస్తుంది, వైన్ షాప్ నడిపేవాడికి సంపద వస్తుంది, డిస్టిలరీ నడిపేవాడికి సంపద వస్తుంది. అదేమీ చెయ్యకపోయినా సెటిల్మెంట్ చేసే రాజకీయ నాయకుడికి సంపద వస్తుంది. ఇసుక ఎవరికి సంపద వస్తుంది? కూలీకి వస్తుందా? మనం కొనుక్కునే మనకు వస్తుందా? పోనీ ప్రభుత్వానికి వస్తుందా?